ఆయుష్కాలము ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఆయుష్కాలం పొడిగించబడుతుందంటే అది నా దేవుని కృప తప్ప, ఆయన అనుగ్రహం తప్ప మరొకటి లేదు. నేను చాలాసార్లు అనుకుంటాను, ఈ రోజు కూడా అనుకుంటున్నాను, వచ్చే సంవత్సరం మరలా గుడారాల పండుగ వస్తానో రానో. ఎప్పటికప్పుడు ఎప్పటికి ఫలానా చూస్తామో చూడమో. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ ఆరోగ్య పరిస్థితులు, ఎందుకంటే దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. కరోనా రావడం, ఇబ్బంది పడడం, లంగ్స్ ముక్కలు ముక్కలు అయిపోవడం, మరలా పాడైపోవడం, గొంతు ఇబ్బంది పడడం, మరలా మరలా అనారోగ్యం రావడం, ఎప్పటికప్పుడు ఎప్పుడప్పుడు ఈ గుడారాల పండుగ చూస్తామో లేమో, వచ్చే గుడారాల పండుగ వస్తానో రానో, మరలా ఇంకోటి చేద్దామో చేయమో, ఇది ప్రతి ఒక్కరంతే. ఇల్లు కడతానో లేనో, బతికుండగా పిల్ల పెళ్లి చూస్తానో లేదో, ప్రతి ఒక్కరు అట్లాగే అనుకుంటాం. కానీ ఆరోగ్య ప్రదాత, అవయవ నిర్మాత, సృష్టికర్త ఎవరైతే మన జీవం ఆయన ఎదురున్న మూటలో అబీగయీలు అంటుంది, అబీగయీలు అంటుంది, దావీదు నీ ప్రాణం యెహోవా యొద్దనున్న జీవపు మూటలో ఎవడైనా నీ ప్రాణం తీయ చూస్తే, ఎవడైనా నీ ప్రాణం తీయ చూస్తే.